ఈరోజు నారాయణఖేడ్ మున్సిపల్ కమిషనర్ గారిని కలవడానికి భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ మున్సిపాలిటీ అధ్యక్షులు రాజశేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో రావడం జరిగింది. ఈ వర్షాల కారణంగా నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని మెయిన్ రోడ్ కానివ్వండి, బైపాస్ రోడ్ కానివ్వండి, 15 వార్డులలో రోడ్లలో గుంతలమయమైనాయి. ఆ గుంతలలో వాటరు నిండడం వలన నడిచే వాళ్ళకు కానీ వాహనాలు పోయే వాళ్ళకు కానీ ఇబ్బందికరంగా ఉన్నది. దాంతోపాటు అక్కడక్కడ మురికి కాలువల పోంటి పేరుకుపోయినటువంటి చెత్తా చెదారంతో ఈ వర్షాల కారణంగా కొన్ని ఇళ్లకు పోయే పరిస్థితి వచ్చేసింది. మన స్తంభాల పక్కకు, ట్రాన్స్ఫర్ల పక్కకు ఉన్నటువంటి పొదలను కూడా తొలగించాలని భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ మున్సిపాలిటీ శాఖ ఆధ్వర్యంలో ఇవాళ కమిషనర్ గారికి వినతి పత్రం వేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా ప్రజా సమస్యల గురించి, ప్రజల గురించి, అభివృద్ధి గురించే కోరుకుంటుంది. కాబట్టి దయచేసి నారాయణఖేడ్ పరిధిలో ఉన్నటువంటి అధికారులే కాకుండా ఇక్కడ ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, నారాయణఖేడ్ అనేది మున్సిపాలిటీ కాబట్టి ప్రతి ఒక్క చొరవ తీసుకొని మరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సరైన న్యాయం జరిగించాలి. ఎక్కడైతే రోడ్లు ఇబ్బందికరంగా ఉన్నాయో, మురికి కాలువలు ఎక్కడైతే ఇబ్బందికరంగా ఉన్నాయో వెంటనే అక్కడికి సందర్శించేసి మీరు కంపల్సరీగా అక్కడ ఉన్నటువంటి సమస్యలు మాత్రం నెరవేర్చాలని కోరుకుంటా ఉన్నారు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.